లేకపోతే ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్ అని.
హలో అమ్ముడు, ఇప్పుడు కాల్ చేసింది నువ్వేనమ్మా? ఆ, ఎక్కడమ్మా ఇప్పుడు మీ కాలేజీ? ఆహా! అంటే ఏం లేదులే. మీకు ఎప్పటికి కావాలి? ఆ! అయితే కుదరదులేమ్మా. ఏదైనా టైం ఉండేట్టయితే పోనీ వాళ్ళకి చెప్పి వేరే చేసిద్దాం మొత్తం ఒకళ్ళకి. ఆహా! ఆ! అంటే ఏం లేదులే అమ్ముడు. ఇప్పుడు మేము కూడా కింద షాపు అది ఉన్నాయి. అయితే మాకు యాజ్ పర్ అగ్రిమెంట్ ఏంటంటే 2 మంత్స్ బిఫోర్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి మేము. ఆ! అందుకని ఏదన్నా అయితే ఇప్పుడు ఒకళ్ళకైతే మాకు కూడా కన్వీనియంట్ కదా! మేము ఒంగోలులో ఉంటాం. అని అనుకున్నా. అందుకని అడిగాలేమ్మా. 1 వీక్‌లో అయితే కష్టంలే అమ్ముడు. రత్నగిరి కాలనీలో ఒకటి ఉందిట. కొరిటిపాడులో ఒకటి ఉందిట. చాలటం లేదుట. అందుకని ఇక్కడ ఇంకో బ్రాంచ్ పెట్టాలనిట. ఇదేంటి? హలో మోటో పోయింది. హలో, మాకు నీ ప్లాన్ వద్దు, నువ్వు వద్దే తల్లి, నన్ను ఎందుకు చావు కొడతావు?
ప్లాన్ ఏంటి?
ఏదో ఎత్తుబారు, అదేదో నాకు తెలిస్తే కదా. మీకు ఈ ప్లాన్ కావాలంటే
ఒకటి నొక్కండి.
అది
మీకు ఇంకో ప్లాన్ కావాలంటే రెండు నొక్కండి.
నాకు తెలిస్తే కదా మీకు నేను చెప్పడానికి ఏం ప్లాన్.
నాలుగో ప్లాన్ కావాలంటే ఐదు నొక్కండి.
ఎందుకు పవన్ కళ్యాణ్ అడగండి, అయిపోయా.
వాడు ఇవి కూడా ఎక్కడ పెట్టుకుంటాడండి? ఇప్పటికే అవుతుంది వాడికి ఉచ్చరాదు.
ఇంకా మీటింగ్లే మీటింగ్లు, మీటింగ్లే మీటింగ్లు, తిరుగుళ్ళే తిరుగుళ్ళు.
అంకుల్కి టాబ్లెట్స్ తీసుకోవాలి రమేష్ అర్జెంటుగా.
మరి ఆ మాట చేత అడ్డే తీసుకోవాలి కదా.
సరే అవి ఇవ్వండి మాస్టారు, తలుపు తీయండి నాకు.
ఇదిగో. ఇదేంటి తలుపు బ్యాగ్ తీసి ఉంచావేంటి ఇది?
ఇది ఇందాక సెల్ ఇందులో పెట్టానండి.
ఇదిగో.
ఉండు, దీనాక తీసుకో. సర్ది.
తలుపు తీయండి.
నాయన.
తిప్పి పెట్టుకో రమేష్, కారు ఎండ లేకుండా ఉంటుంది మొహానికి.
పెడతా.
మళ్ళా వెనకాల నుంచి.
స్నానఘట్టాలు, అమరావతి వారసత్వ కేంద్రం మరియు వస్తు సంగ్రహాలయం, మహాచైత్య స్తూపం మరియు ఏఎస్ఐ మ్యూజియం, అమరలింగేశ్వర స్వామి గుడి, నూనెగుండం చెరువు. ఇది ఎక్కడ నూనెగుండం చెరువు?
ఏమది?
ధ్యాన.